నమస్తే.
అక్కడ కొంచెం
అదే రీసెంట్ ఇన్స్పెక్షన్ ఎప్పుడు చేశారు? రీసెంట్గా ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేశారు?
మొన్న ఇరవై తొమ్మిదినండి.
ఏమండి చేశారా?
ఆయ్.
వెళ్ళ వెళ్ళొచ్చండి.
ఆయ్. అంటే మీకు కోన శశిధర్ గారు ఇక్కడ సబ్ కలెక్టర్గా ఉండగానే మొత్తం అన్ని టైట్ చేసి అన్ని పెడితే కానీ పర్మిషన్ ఇవ్వలేదండి.
అంటే నేను తయారీ సంస్థ అన్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఎప్పటికప్పుడు పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ చేసుకోవాలండి.
అవును,
అది డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్నది కదండి.
అవునండి. మొన్న ఇరవై తొమ్మిది లేటెస్ట్ అయిందండి.
ఇప్పుడు ఈ ఈ పెట్టి ఇవి ఉన్నాయా ఇక్కడ?
ఈ ఫైర్
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
స్పాట్లో నలుగురండి. ఓనర్ ఏమో సేవ్ చేద్దామని చెప్పి పరిగెట్టాడండి.
పాపం
పరిగెట్టి ఇక్కడ తినేది అయ్యాడండి. ఇంకోటి అక్కడండి బాడీ.
ఓనర్ కూడా.
వన్ సత్వం చచ్చిపోయి కాలిపోయాడు.
ఓనర్ ఆయన చచ్చిపోయాడు.
ఓన్లీ ఉంగరాలు బట్టే తనని చెప్పి ఐడెంటిఫై చేసాం అంతే అండి.
ఎలుగు ఎలుగుబంట్లు
ఒక నలుగురేమో కాకినాడ, ఒకళ్ళేమో కాకినాడ ట్రస్ట్ నుండి, ముగ్గురేమో జీజీహెచ్ షిఫ్ట్ చేసాం.
ఒక అతను హాస్పిటల్లో ఒక అతను ఎక్స్పైర్ అయ్యాడు.
అవలే అండి.
అంటే ఇది నేను ఇన్ని సంవత్సరాలు పాపం, ఇది మామూలు పాపం కాదు మాకు ఇది. ఏం చేస్తానండి వాళ్ళు డెబ్బై సంవత్సరాల నుంచి చేసే సంస్థ అట్ట మరి. కానీ వాళ్ళ స్కిల్డా కాదనేటువంటి వివరాలు మీ దగ్గర ఉంటుంది కదా, లిస్టు లేదా?
అది యాక్చువల్గా లేబర్ డిపార్ట్మెంట్ చూస్తారు.
మా దగ్గర ఆ లిస్టు మేము రిక్వెస్ట్, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉంటారు. అది ఓన్లీ ఓనర్కి తెలుసు.
మీరు మున్సిపాలిటీ, మీరు ఉన్నటువంటి పంచాయతీ కానీ మీరు కానీ అట్ the same time అంటే వాళ్ళు ఇందులో స్కిల్ అయి ఉన్నటువంటి మీరే కదా సర్టిఫైడ్ చేయాలి. ఫైర్ వాళ్ళు కదా, fire వాళ్ళు వాళ్ళు ఎవరిని వచ్చారంటే ఎవరు రాలేదు వాళ్ళు.
Explosive department and labour department
వాళ్ళ
వాళ్ళ దగ్గర లిస్ట్ ఏమైనా ఉందా?
ఆ డిపార్ట్మెంట్
అంటే ఇలాంటి ఇలాంటి సంస్థలో పనిచేసే వాళ్ళు డెఫినెట్గా స్కిల్డ్ ఉండాలి.
వాళ్ళ
స్కిల్ ఉండాలి.
ఆ స్కిల్ ఉన్నటువంటి వాళ్ళ లిస్టు డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఉండాలి.
స్కిల్ ఉండాలి. అవును,
మరి ఆ లిస్ట్ ఎంతవరకు మన దగ్గర బయటకు వచ్చిందండి?
మా దగ్గర అయితే just deceased plus injured persons list మాత్రం ఉంది.
అంటే ఇప్పుడు జరిగిన సంఘటన అంటే అందరికీ సానుభూతి ఉంటుంది, ఇది కరెక్టే కాదంటలా. కాకపోతే మన దీపావళి దగ్గరికి వస్తుంది, ఇవన్నీ పీరియడ్ పీరియాడికల్ చెక్స్ ఇరవై తొమ్మిది చెక్ చేసామంటున్నారు. ఇరవై తొమ్మిది చెక్ చేసినప్పుడు అసలు ఈ లిస్ట్ కూడా మనం వెరిఫై చేయాలి కదా.
అదే ఇప్పుడు జాయింట్ ఇన్స్పెక్షన్లో అందరూ వస్తారండి. జాయింట్ ఇన్స్పెక్షన్ చేశారు, రెవెన్యూ, పంచాయతీ
అది ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైర్ సేఫ్టీ నామ్స్ సంబంధించి మేము ఇస్తాం. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్
ఈ ఫైర్ ఎక్విప్మెంట్ అంతా అంతే కరెక్ట్ అండి. వాటర్ ట్యాంకు, స్ప్రింక్లర్స్ ఇవన్నీ
వాటర్ ట్యాంక్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా
లేదు, ఇవన్నీ ఒక దురదృష్టమైన సంఘటనలు ఒక
మొత్తం ఈ యొక్క జిల్లాలో ఇరవై కానీ ఇది ఒక్కటే
ఎక్విప్మెంట్ అక్కడ కూడా ఉంది ట్యాంక్.
జరుగుతాయండి.
పర్మిషన్ ఉంది.
ఏమండి
ఇరవైకి
కోనసీమ జిల్లాలో
ఇది డెబ్బై సంవత్సరాల నుంచి ఉందండి ఇది.
అవును,
కోనసీమ జిల్లాలో మొత్తం ఇరవై ఉంటే ఇరవైలో ఓన్లీ ఒకటే పర్మిషన్, ఇది ఒక్కటే ఉంది. రిమైనింగ్ పంతొమ్మిది పర్మిషన్స్ లేవు.
ఇది ఒక డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇది.
మా చిన్నప్పటికే పది అన్నాను కదా,
అక్కడ కూడా ఉన్నాయండి ఎక్విప్మెంట్ అవన్నీ.
అదే చూశాను, మా వాళ్ళు కూడా చెప్పారండి.
ఒకటే ఒకటే ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ దగ్గరే జరిగింది.
పర్మిషన్ అది
అంటే లేబర్ ఉన్నటువంటి స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారా లేదనేటువంటి కూడా చూసుకోవాలి.
ఒకటే ఒక వ్యక్తి.
మీ మీ వరకు పర్లేదండి. మాట మాట
పంతొమ్మిది ఇరవై ఐదు స్కిల్డే కదా.
ఏంటిది ఇది ఏంటిది కొంత ప్రమాదంతో కూడుకున్నటువంటి ఎక్స్ప్లోజివ్స్ కానీ ఇవి కానీ ఉన్నటువంటి ఇక్కడ పనిచేసినటువంటి వాళ్ళు స్కిల్డా కాదా, ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉన్నాయా లేదా, ఏంటి అనేటువంటి బాధ్యత ఎవరిది?
అంటే నేను ఇప్పుడు నెల
క్రితమే ఇచ్చుంటారేమో కదండీ!
నెల రోజులు ఇన్స్పెక్షన్ జరిగింది.
ఆ! మరి వీళ్ళ దగ్గర అంత సెక్యులర్ ఉండాలి కదా!
అది వీళ్ళ దగ్గర లిస్ట్ లేకపోతే వాళ్ళ దగ్గర ఉంటుంది. అది డెఫినెట్గా వాళ్ళు ట్రైన్ చేయాలి.
ఆ! మరి చేయాలి కదండీ!
ఉంటుంది ఉంటుంది. అది మామూలు బయట ఇక్కడ అనాథరిగా చేస్తే వేరు, కానీ ఇక్కడ ఉండాలండి.
ఆ!
నేను సరే సార్, వీళ్ళ వరకు ఏం వాళ్ళు చేయగలిగితే ఉంటుంది.
అదే ఉండాలి కదా!
ఫైర్ ఇదైతే ఆ టైంకి ఎవరు ఏం చేయలేరు. చెప్తాను, అది మాట్లాడదాం. Right right.
స్పాట్లో నలుగురండి.
బాడీ ఇక్కడ ఆరండి.
ఓనర్ ఏమో సేవ్ చేద్దామని చెప్పి పరిగెట్టాడండి.
పాపం
పరిగెట్టి ఇక్కడ తినేది అయ్యాడండి. ఇంకోటి అక్కడండి బాడీ.
ఓనర్ కూడా
వన్ సత్వ చచ్చిపోయాడు, కాలిపోయాడు.
ఆహా!
ఓనర్ ఆయన చచ్చిపోయాడు.
ఓన్లీ ఉంగరాలు బట్టే తనని చెప్పి ఐడెంటిఫై చేసాం అంతే అండి.
ఎలుగు ఎలుగుబంట్లు శత్రువు.
ఒక నలుగురేమో కాకినాడ, ఒకళ్ళేమో కాకినాడ ట్రస్ట్ నుండి, ముగ్గురేమో జీజీహెచ్ షిఫ్ట్ చేసాం.
ఒక అతను కా- హాస్పిటల్లో ఒక అతను ఎక్స్పైర్ అయ్యాడు.
అవలే అండి.
అంటే ఇది నేను ఎన్ని సంవత్సరాలు వాళ్ళ స్కిల్డా కాదనే వివరాలు మీ దగ్గర ఉంటుంది కదా, లిస్టు లేదా?
అది యాక్చువల్గా లేబర్ డిపార్ట్మెంట్ చూస్తారు.
మా దగ్గర ఆ లిస్టు మేము రిక్వెస్ట్, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉంటారు. అది ఓన్లీ ఓనర్కి తెలుసు.
మీరు మున్సిపాలిటీ, మీరు ఉన్నటువంటి పంచాయతీ కానీ మీరు కానీ అట్ the same time అంటే వాళ్ళు ఇందులో స్కిల్ అయి ఉన్నటువంటి మీరే కదా సర్టిఫైడ్ చేయాలి. ఫైర్ వాళ్ళు కదా, fire వాళ్ళు వాళ్ళు ఎవరిని వచ్చారంటే ఎవరు రాలేదు వాళ్ళు.
Explosive department and labour department
వాళ్ళ
వాళ్ళ దగ్గర లిస్ట్ ఏమైనా ఉందా అంటే ఇలాంటి
ఆ డిపార్ట్మెంట్
వాళ్ళ
ఇలాంటి సంస్థలో పనిచేసే వాళ్ళు డెఫినెట్గా స్కిల్డ్ ఉండాలి.
స్కిల్ ఉండాలి.
ఆ స్కిల్ ఉన్నటువంటి వాళ్ళ లిస్టు డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఉండాలి.
స్కిల్ ఉండాలి. అవును,
మరి ఆ లిస్ట్ ఎంతవరకు మన దగ్గర బయటకు వచ్చిందండి?
మా దగ్గర అయితే just deceased plus injured persons list మాత్రం ఉంది.
అంటే ఇప్పుడు జరిగిన సంఘటన అంటే అందరికీ సానుభూతి ఉంటుంది, ఇది కరెక్టే కాదంటలా. కాకపోతే మన దీపావళి దగ్గరికి వస్తుంది, ఇవన్నీ పీరియడ్ పీరియాడికల్ చెక్స్ ఇరవై తొమ్మిది చెక్ చేసామంటున్నారు. ఇరవై తొమ్మిది చెక్ చేసినప్పుడు అసలు ఈ లిస్ట్ కూడా మనం వెరిఫై చేయాలి కదా.
అదే ఇప్పుడు జాయింట్ ఇన్స్పెక్షన్లో అందరూ వస్తారండి. జాయింట్ ఇన్స్పెక్షన్ చేశారు, రెవెన్యూ, పంచాయతీ
అది ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైర్ సేఫ్టీ నామ్స్ సంబంధించి మేము ఇస్తాం. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్
ఈ ఫైర్ ఎక్విప్మెంట్ అంతా అంతే కరెక్ట్ అండి. వాటర్ ట్యాంకు, స్ప్రింక్లర్స్ ఇవన్నీ
వాటర్ ట్యాంక్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా
లేదండి. ఇవన్నీ ఒక దురదృష్టమైన సంఘటనలు ఒక
మొత్తం ఈ యొక్క జిల్లాలో ఇరవై కానీ ఇది
ఎక్విప్మెంట్ అక్కడ కూడా ఉంది ట్యాంక్.
జరుగుతాయండి. ఇది ఏమండి,
ఒక్కటే పర్మిషన్ ఉంది.
ఇరవైకి
కోనసీమ జిల్లాలో
ఇది డెబ్బై సంవత్సరాల నుంచి ఉందండి. ఇది
అవును,
కోనసీమ జిల్లాలో మొత్తం ఇరవై ఉంటే ఇరవైలో ఓన్లీ ఒకటే పర్మిషన్, ఇది ఒక్కటే ఉంది. రిమైనింగ్ పంతొమ్మిది పర్మిషన్స్ లేవు.
ఇది ఒక డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్నారులేండి ఇది.
మా చిన్నప్పటికే పని అన్నాను కదా.
అక్కడ కూడా ఉన్నాయండి ఎక్విప్మెంట్ అవన్నీ. అది.
అదే చూశాను, మా వాళ్ళు కూడా చెప్పారండి.
ఒకటే ఒకటే ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ దగ్గరే జరిగింది.
పర్మిషన్ అది
అంటే లేబర్ ఉన్నటువంటి స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారా లేదనేటువంటి కూడా చూసుకోవాలి.
ఒకటే ఒక వ్యక్తి.
మీ మీ వరకు పర్లేదండి, మాట మాట.
ఆ, పంతొమ్మిది ఇరవై ఐదు.